జై శ్రీరామ. అందరికీ నమస్కారం. srinighasa ఛానల్కి స్వాగతం. అబద్ధాల కోరు agnana koti గారు ఉన్నారు కదా, ఆయన గారి ఛానల్లో పిష్టపేషణం వీడియోలు చేస్తూ ఉంటాడు. పిష్టపేషణం అనేది ఒక జాతీయం, దాన్ని ఏ సందర్భంలో ఉపయోగిస్తారో ఎలా ఉపయోగించవచ్చో వీడియో మధ్యలో కానీ చివరిలో కానీ చెప్తాను. ఈలోగా agnana koti గారిని ఆలోచించుకునివ్వండి. ఇంతకీ వాడి వాళ్ళు ఏదో ఒక లైవ్ చేస్తుంటే పచ్చి అబద్ధాలు చెప్తుంటే చాలా గౌరవంగా ఒక ప్రశ్న వేశాను. వేయగానే పెనం మీద ఆవాలు పేలినట్టు పేలిపోయాడు. అది వినిపిస్తూ దానికి మాట మాటకి కౌంటర్ ఇచ్చుకుంటూ చేసేస్తాను ఈ వీడియో. చూడండి, సరదాగా ఉంటుంది, బాగుంటుంది. అసలు విషయంలోకి వెళ్లే ముందు ఈ అజ్ఞాన కోటికి ఓ పీడకలు గుర్తు చేసి వెళ్దాం.
మీరు బుర్ర లేని వాళ్ళు. నీకు పగులుతుంది అని రాసావు కదా, ఏంది పగిలేది? అదే నీ భాష. Did you see that? ప్రేక్షకులారా చూడండి, ఈమె ఒక స్త్రీమూర్తి ఎట్లా రాస్తుంది, నీకు పగులుతుంది. నేను బూతులు తిట్టాను నిన్ను? ఆ? ఏంది పగిలేది? ఏం పగలు కొడతావు చెప్పు? srinighasa టైప్ చేయి, ఏం పగలు కొడతావు చెప్పు? అందుకే మిమ్మల్ని మతోన్మాదులు అనేది.
ఓ agnana koti అబద్ధాల కోరు, ఈరోజు నేను కొత్తగా నీకేం పగలగొట్టక్కర్లేదు, నీకు పీడకలు గుర్తు చేస్తా. రెండు వేల ఇరవై మూడులో నువ్వు దుబాయ్ దొర్లుకుంటూ దుబాయ్ వెళ్ళావుట. అక్కడ సెమినార్లు ఇచ్చావుట. నువ్వు అక్కడ సువార్త ప్రీచింగ్ చేస్తున్నప్పుడు అబ్దుల్ అహ్మద్ అని ఒక ఆయన నీ మీద మా దేశంలో ఎంత ధైర్యం నీకు సువార్త చెప్తావా అని పోలీస్ కంప్లైంట్ ఇచ్చాట. ఆ పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను అని నువ్వు పెట్టిన వీడియో కింద ఒక కామెంట్ పెట్టాట. ఏమని పెట్టాట ఆ comment? How dare you to preach Christianity in sacred Islamic country. We collected metadata of this video. We filed a case. Police will soon approach you అని ఒక కామెంట్ పెట్టాట. అది చూసిన వెంటనే ఏం చేశారట తమరు? క్షణాల్లో ప్రైవేట్ అయిపోయిందిట ఆ వీడియో. నాకు తెలిసి ఆ వీడియో ఇప్పటికీ పబ్లిక్లో లేనట్టుంది పాపం. ఇప్పుడు నే కొత్తగా పగలగొట్టక్కర్లేదు. గుర్తొచ్చిందా పీడకల? ఆ తర్వాత పాపం దొల్లుకుంటూ ఓ మ్యాక్ బుక్ తెచ్చుకుని బ్రతుకు జీవుడా అని బయటపడ్డావు. కానీ హిందువులంటే చులకనా మీకు? వాళ్ళంటే మాత్రం నా నోటితో నేనన్ను.
ఓకే, ఇక్కడ srinighasa అని ఒక ఆమె అమెరికాలో ఉంటుంది, రైట్? ఈ మధ్య కొంచెం ఎక్కువ పేలుతుంది,
హ్మ్.
ప్రేమమతం ఎంత గౌరవమైన భాషో బాబు. అది శ్రీ నిఘా షా కాదు, srinighasa. సాకి శాకి షాకి కూడా తేడా తెలీదా నీకు? సా సాగరము, సప్తపది, సప్తర్షులు, స శాంతి, శనివారము, శబ్దము. ఇదైతే బాగా గుర్తుంటుంది నీకు. శవము, అదే వేలాడుతుంది కదా శవము. ఇవన్నీ శ. షా మీద షష్ఠి, షణ్ముఖ, షట్చక్రములు, షడ్రసాలు, ఇవన్నీ ష. ముందు స స ష తేడాలు తెలుసుకో.
ఏదో టైపింగ్ చేసింది బుల్లి బుల్లెక్కాయ, ఏదో టైపింగ్ చేసింది, చూపించండి జనాలకి.
ఏది? ఏ ఏం పేరండి అది?
srinighasa అంట.
srinighasa.
మన మన మీద మన మీద ఈ ఆ! ఇది కూడా ఏస్తుంటదిలెండి. డబ్బులు రావాలి కదా!
Srinighasa ఇదేనా చూడండి.
ఆ! ఆ!
డబ్బులు రావాలంటే నీ మీద వీడియోలు పెట్టాలా? ఇంతకన్నా దరిద్రమైన జోక్ ఇంకొకటి లేదురా బాబు. నా జీవితంలో ఇదే అతిపెద్ద జోకు నేను విన్నది. నీ మీద పెట్టిన ఐదారు వీడియోల్లో మొత్తం అంతా కలిపితే ఎంత వచ్చాయో తెలుసా? తొంభై ఆరు సెంట్లు. దాన్ని కన్వర్ట్ చేస్తే మహా అయితే అరవై ఐదు రూపాయలు అలా వస్తాయేమో. పోన్లే పాపం, అవి నేను నీకు పంపిస్తాను. హైదరాబాదులో మంచి ఇండివిజువల్ హోమే కొనుక్కుంటావో, రోల్స్ రాయిస్ కార్లే కొనుక్కుంటావో, పండగ చేసుకో.
Pullela Sriramachandrudu belongs to the timeline nineteen twenty seven twenty four why you are considering that then అంట.
హ్మ్.
అదే కదా చెప్తుంది మేము.
చెల్లాయ్ చెల్ నేను చెప్తా చెల్లాయ్, నువ్వు బతకడానికి అమెరికా ఎళ్ళిందానివి. రూపాయి టాక్స్ కట్టవు. ఆ! నీ వల్ల రూపాయి లాభం లేదు భారతదేశానికి. నువ్వు పెళ్లయిపోయి అక్కడ బతకడానికి కోసం మాత్రం అమెరికా దేశానికెళ్ళి అక్కడ ఉన్న క్రైస్తవ దేశంలో బతుకుతున్నావు. రైట్? నీకు క్రైస్తవ దేశానికెళ్ళి అమెరికా దేశానికెళ్ళి బతుకుతున్నావు గానీ బుర్ర మాత్రం పెరగల. పిట్ట బుర్ర అంతే ఉంది నీకు. నీ పిట్ట బుర్ర కొంచెం పెద్దగా చేసుకో srinighasa. పుల్లెల శ్రీరామచంద్రుడు పంతొమ్మిది వందల ఇరవై ఏడు నుంచి పది ఆహ్, రెండు వేల పదిహేను సంవత్సరం దాకా బతికిన వ్యక్తే కాదనట్లా. ఆయన శంకరాచార్యుడు ఏదైతే సంస్కృతంలో భాష్యం రాశాడో దాన్ని ట్రాన్స్‌లేట్ చేశాడు కదా! శంకరాచార్యుడు ఏ కాలం నాటి వాడు అనేది చూడాలి నువ్వు. అర్థమైందా? చేతులు ఉన్నాయి కదా అని ఇష్టం వచ్చినట్టు టైప్ చేయడం కాదు. ఎక్కువ ఆలోచించకు. నీ పిట్ట బుర్ర పగిలిపోయిద్ది.
ఇక్కడ రెండు మూడు పాయింట్లు. నా బుర్ర పగులుతుందో నీ బుర్ర పేలుతుందో తేలుద్దాం. నువ్వు వాగిందేంటి, నేను అడిగిందేంటి, నువ్వు పేలుతున్నదేంటి?
స్థాపించిన వాళ్ళు బ- ఈ భగవద్గీత గురించి ఏం చెప్పారు అనేది అది చూడాలి కదా.
చూడాలి.
అంటే అపాలజెటిక్స్ లో ఒక రూల్ ఉంటుంది. We should give importance to the earliest possible sources. అత్యంత పురాతనమైనవి ఏవైతే మనకు అవైలబుల్ ఉంటాయో పాతవి వాటిల్లో నుంచి తీసుకొని చెప్పాలి. అంతేకాని లేటెస్ట్ గా రాసిన వాళ్ళ దాంట్లో నుంచి మనకి తీసుకునే అవసరం లేదు.
హ్మ్.
ఇదంతా వాళ్ళ సొంత కవిత్వాలు.
హ్మ్.
అదే కదరా నేను అడిగింది. పుల్లెల శ్రీరామచంద్రుల వారి టైం లైన్ ఇచ్చి అదెందుకు తీసుకున్నావు అని అడిగితే అది చెప్పడం మానేసి కళ్ళు తాగి నిప్పు తొక్కిన కోతిలాగా గెంతులేసావు. మరి దీన్ని బట్టి అర్థం అవట్లా గుమ్మడికాయ అంత బుర్ర ఉంది కానీ అందులో చెంచాడు గుజ్జు కూడా లేదని. నీకన్నా హాలోవిన్ గుమ్మడికాయ నయం, అందులో కాస్త లైట్ పెడితే అది వెలిగి కాసేపు వెలుగన్నా ఇస్తుంది. ఎక్కడ దొరికారా బాబు మీరు మాకు? మా కిరస్తానీ దేశం కిరస్తానీ దేశంలో ఉంటున్నావు అని చెప్పి అదో గెంతుతున్నావు కదా, దాన్ని చెప్తా విను. నీ దేవుడు నా కల్లోకి వచ్చి నీ కిరస్తానీ దేశంలో మీ తెల్ల కిరస్తానీలు వాక్యాన్ని బలంగా టాయిలెట్లో ఎంత బాగా వాడుకుంటున్నారో నాకు చూపించి నా ద్వారా మీ కిరస్తానీ సోదరులకి భారతదేశంలో ఆ గొర్రెల కళ్ళు తెరిపించమని చెప్తే నేను ఈ కిరస్తానీ దేశంలో ఉంటున్నా. అది నా వల్ల భారతదేశానికి ఉపయోగం. నువ్వు ఉన్నావు, గుమ్మడికాయ అంత తలకాయ ఉంది, చెంచాడు గుజ్జు లేదు, పర్వతం అంత ఆకారం ఉంది, కొవ్వు తప్ప కండ లేదు, నేలకి మూడు అడుగులు ఎత్తు లేవు, దొల్లుకుంటూ వస్తావు. నీ వల్ల ఏమిటి భారతదేశానికి ఉపయోగం? భూమి భారం తప్ప. అయినా హిందూ దేశంలో మీరంతా ఏం చేస్తున్నారు? మీ నల్లట పుస్తకం పుచ్చుకుని పొండి మీ ఇజ్రాయెల్ దేశానికి. ఇజ్రాయెల్ దేశంలో బిల్లు పాస్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఎవడైనా జీసస్ పేరెత్తితే తొక్క తీస్తారట ఆ బిల్లు పాస్ అయితే. దాని గురించి కూడా వీడియో చేస్తా త్వరలో.
Srinighasa ఎక్కువగా పేలేవనుకో మళ్ళీ నీ మీద వీడియో పెడతాను నేను. నీ మీద నేను అసలు నీ గురించి పట్టించుకోకుండా గమ్మునున్నా. నేను వీడియో పెట్టి ఇక పెట్టాను అనుకో ఒక ఇరవై ముప్పై వేల మంది చూస్తారు, నీకే అవమానం అవుతుంది. నీ పిట్ట బుర్రని ఎట్లా ఎక్స్పోజ్ చేయాలో నాకు తెలుసు. Don't provoke me, right?
పెట్టు పెట్టు వీడియో, అప్పుడేమవుతుందో అందరికీ తెలుస్తుంది. మీకు బుర్రల్లో గుజ్జు చెంచాడైనా లేకపోయినా కాస్త కూస్తో కేవలం బట్టలు కట్టుకునే జ్ఞానం వచ్చింది కదా, అది ఎందువల్ల వచ్చిందో మా నాగదేవత ఎంత పుణ్యం చేసి మీకు కనీసం గుడ్డలు కట్టుకునే జ్ఞానం ఇచ్చిందో ఆ వీడియో వైరల్ అవుతుంది అప్పుడు. పెట్టు పెట్టు చూస్తా. సర్పం పుణ్యమా అని కేవలం గొడ్డలు కట్టుకునే జ్ఞానం వచ్చి ఆ మాత్రం గొడ్డలు కట్టుకునో చుట్టుకునో తిరుగుతున్నారు.
Srinighasa అంట, నిఘష. ఇక్కడ చూడండి శ్రీ గీతా భాష్యము. అది ఇప్పుడు ఏం చేయమంట Srinighasa? ఇప్పుడు మాకు చెప్పు ఒక విషయం. మేము టైం మిషన్ వేసుకొని శంకరాచార్యుడు బతికిన కాలానికి ఆదిత్య త్రీ సిక్స్ నైన్లో లాగా వెనక్కి వెళ్ళిపోయి అక్కడ ఆయన రాసిన పుస్తకాలన్నీ తెచ్చి ఇక్కడ మీ పండితులకు చూపించి ఏం రాశాడు శంకరాచార్యుడు అని అడగాల. What do you mean by typing that nonsense? What do you mean by typing that nonsense? అందుకే మీరు బుర్ర లేని వాళ్ళు,
నీ బుర్రలో ఎంత గుజ్జుందో నీ పిష్ట ఫ్యాషన్ వీడియోలు చూస్తూనే ఉన్నానులే, నేనే కాదు అందరూ చూస్తున్నారు. కనీసం వేసిన ప్రశ్న కూడా అర్థం కాలేదు నీకు. ఓ బొబ్బువా, వీళ్ళ నెత్తి మీద కొండల కొద్దీ నీ కృపను కాస్త కురిపింపజేసి ప్రశ్న అయినా అర్థమయ్యేటట్టు చెయ్యి.
మీరు బుర్ర లేని వాళ్ళు. నీకు పగులుతుంది అని రాశావు కదా, ఏంది పగిలేది? అదే నీ భాష. Did you see that? ప్రేక్షకులారా చూడండి, ఈమె ఒక స్త్రీమూర్తి ఎట్లా రాస్తుంది, నీకు పగులుతుంది. నేను బూతులు తిట్టాను నిన్ను? ఏంది పగిలేది? ఏం పగలు కొడతావు చెప్పు Srinighasa. టైప్ చేయి, ఏం పగలు కొడతావు చెప్పు.
ఏం పగలగొట్టామంటే అమెరికాలో చర్చిల మీదున్న సిలువలు చర్చిలు పగలగొట్టి చక్కగా దేవాలయాలు కడుతున్నాం. చేతనైతే ఆపు. వినిపించిందా? చర్చిలు చర్చిల మీదున్న సిలువలు పగలగొట్టి దేవాలయాలు కడుతున్నాం. ఇక్కడ మచ్చుకు ఒకటి చూపిస్తాను. కో కొల్లలు పుట్టలు పుట్టలుగా ఉన్నాయి ఇక్కడ దేవాలయాలు, చర్చిల్ని కోలగొట్టి కట్టినవి. కొన్ని త్వరలో చూపిస్తాం మళ్ళీ ఇంకో వీడియోలో. కొలరాడోలో మా ఇంటి దగ్గర ఓ ఇస్కాన్ టెంపుల్ ఉంది. అది ఒకప్పుడు చర్చి. వ్యాపారం బాగోక చర్చిని అమ్మేసుకుంటూ ఉంటే దాన్ని కొని దాన్ని రీమోడలింగ్ చేసి దాని మీద ఉన్న సిలువలు గట్రా పగలగొట్టి చక్కగా కృష్ణుణ్ణి రాధమ్మని కొలువు తీర్చి ఇప్పుడు అద్భుతంగా రోజు అక్కడ పండుగ వాతావరణంలో పూజలు పునస్కారాలు జరుగుతున్నాయి. ఇలాంటివి కో కొల్లలు. ఇది పగలగొట్టడం అంటే.
అందుకే మిమ్మల్ని మతోన్మాదులు అనేది.
ఇందుకే మిమ్మల్ని జాంబీలు అనేది.
అక్కడికి వెళ్ళి ఇదిగోండి ఇది ఒక క్రైస్తవ దేశం, ఇది ఇక్కడ చూసారా, ఇది ఇలా ఉంది, ఇది చూసారా, ఇది ఇలా ఉంది, నీ చెత్త వీడియోలు అన్నీ చూసా నేను. Don't worry, నిన్ను నేను నీ మీద కాన్సన్ట్రేట్ చేయట్లేదు అంతే.
ఒక కామెంట్ಗೆ గడగడలాడి వీడియోని ప్రైవేట్ చేసుకున్నవాడివి నువ్వేంట్రా ఫోకస్ పెట్టేది? నీ తెలివితేటలు చాలా చూసాం కానీ ఇంక ఇక్కడతో ఆపి నీ పక్కన ఉన్నాడు కదా, వాపి కూప తటాకాలు కూడా పలకలేని ఒక అడ్డగాడిద ఉన్నాడు కదా, వాడిది కూడా ఒకసారి ఒక చిన్న వీడియో ప్లే చేసి వాడికి ఒక విషయం చెప్తా, అది కాస్త చేరాయి వాడికి.
చెప్పండి సార్.
ఇప్పుడు చెప్పండి సార్, ఇప్పుడు వచ్చాను, నేను అన్ని విన్నాను. ఏదో ఆ సిస్టర్ గారు ఏదో ఒకసారి ఆవిడకి ఒకసారి తీసుకోండి, వస్తారేమో, కొంచెం ఒక లింక్ ఇవ్వండి.
ఆమె ఇంకేం వస్తుంది, వదిలేండి సార్.
ఈ వీడియోలో నీది ఇంకో ఆణిముత్యం ప్లే చేస్తా agnana koti, దానికి ముందు సమాధానం చెప్పు.
భీష్మ పర్వంలో బావగారు నేను చెయ్యను యుద్ధం అని అన్నప్పుడు నువ్వు యుద్ధం చెయ్యి అని చెప్పి ఏడు వందల శ్లోకాలు శ్రీకృష్ణుడు ఏదైతే చెప్పాడో నన్నయ్య తిక్కన ఎర్ర ప్రగడ కాలంలో అంటే పదకొండు పన్నెండు పదమూడో శతాబ్దంలో భగవద్గీత వాళ్ళకి దొరకలేదు, అటు తర్వాత కాలంలో రాయబడింది అని దాని అర్థం.
రాజాగాడి సదస్సులో ఈ కూతలు కూసింది నువ్వే కదా, ఎన్నాళ్ళైంది? పట్టుమని రెండు నెలలైందా? మరి వాళ్ళేంటి దానికి పూర్వమే ఎప్పుడో శంకరాచార్యులు వారు భగవద్గీతకి భాష్యం చెప్పారని మళ్ళీ వాళ్ళు ఇంకో కొత్త పుస్తకం పట్టుకొచ్చావు. నాలిక తాటి పట్టా అది. ముందు దీనికి సమాధానం చెప్పు.
పదహారు వందల డెబ్బై ఒకటిలో పదిహేడో శతాబ్ది గ్రంథుడు అని మనం ఏదైతే మనం ఈయన ఆది శంకరాచార్యులు ఈయన ఎవరైతే ఉన్నారో ఈయన భగవద్గీతకి భాష్యం రాశాడట. ఆంధ్ర భాష వ్యాఖ్య బా బాలానందిన్య సమగ్యతం.
ఆ! లింక్ ఇస్తాం కావాలంటే.
ఆ పాపం ఒకసారి ఇవ్వండి, లింక్ ఇవ్వండి సార్. సిస్టర్ గారు మీకు అంత సరదాగా ఉంటే, మీకు ఇంకా నేర్చుకోవాలని అనుకుంటే, లేదా నేర్పించాలని మీకు అనుకుంటే, అమెరికా దేశంలో ఉన్న మీకు సాధారణంగా ప్రేమపూర్వకంగా భారతీయులమైన మేము, భారతీయ క్రైస్తవులమైన మేము మిమ్మల్ని యొక్క లైవ్ కి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మీరు మీ నాలెడ్జ్ ఎంతో, మీ జ్ఞానం ఎంతో, మీ తెలివి ఎంతో, మీ విజ్ఞత ఎంతో తప్పకుండా మరి తెలియజెప్పండి. చాలా సంతోషం. మరి మీలాంటి వాళ్ళు రావాలి మరి, ఎందుకంటే అజ్ఞాతంలో బ్రతుకుతున్న మీరు ఏదో తెలివైన వారు అనుకుని మాకేదో మీరు చెప్తున్నాను అనుకుని, నిజంగా మా బ్రదర్ అన్నట్టుగా మీకు ఏమైనా అనిల్ గారు చెప్పారు, అది బ్రతుకుతుంది క్రైస్తవ దేశం, అది మీకు క్రైస్తవులు అంటే నచ్చదు కదండి. మళ్ళీ క్రైస్తవ దేశంలో ఉండి క్రైస్తవ దేశంలో బతుకుతూ మళ్ళీ ఏం మాట్లాడుతున్నారంటే మళ్ళీ క్రైస్తవులు తిడతారు. ఇది విచిత్రం.
హిందూ దేశంలో ఉంటూ హిందువులు పండించిన పంటలు తింటూ హిందువుల మధ్య తిరుగుతూ హిందువుల్ని హిందూ దేవీ దేవతల్ని తిట్టట్లేదేంట్రా మీరు? అది విచిత్రం. మరి ఇంకే ముందు ఇంకొకళ్ళు సలహా ఇచ్చేటప్పుడు మీరు పాటించాలి కదా. పొండి, చంకలో పట్టుకుని ఆ నల్లట్ట పుస్తకం పట్టుకుని ఆ దేశం వదిలిపోండి ఫస్ట్.
వింటున్నారు కదా ప్రజలారా. మీకు సిస్టర్ గారు నాతో చిన్న సలహా, మీకు నిజంగా భారతీయ దేశం మీద, భారతదేశ మరి సనాతన సాహిత్యం మీద, ఆ సాహిత్యం రాసిన ఆ గొప్ప వ్యక్తులను అనుకుంటున్న మీ వారి మీద ఏమైనా ప్రేమ ఉంటే అమెరికా దేశాన్ని విడిచిపెట్టి భారతదేశంలో అడుగుపెట్టి భారతీయులుగా మరి మీరు పిలువబడి తిరిగి సాహిత్యం యొక్క గొప్పతనాన్ని మీ వాళ్ళందరికీ చెప్పండి. అమెరికా దేశానికి బతుకు తెరువు కోసం పోయి లేదా బతకడం చేతకాకి భారతదేశంలో పోయి మీరు మాట్లాడడం నిజంగా బాధాకరమైన విషయం. నేను అందరిని అంటలేదండి, ఇలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను. చాలా మంచి వాళ్ళు ఉన్నారు అమెరికా దేశంకి వెళ్ళిన వాళ్ళు. మరి వీళ్ళందరూ కూడా ఒక నిజంగా ఇందాక బ్రదర్ గారు చాలా బండ మాట ఒకటి అన్నారు, మతోన్మాదులు. ఎస్, ఏ దేశం ఎగినా ఎక్కడ కాలెట్టినా ఈ మతోన్మాదం మాత్రం వీళ్ళకి పోదు. బుర్ర నిండా చిన్నప్పటి నుంచి మతోన్మాదాన్ని పోతున్నా.
తెలుగు తె తెలుగు తెలుగు రాష్ట్రాల్లో కూడా వీళ్ళు పాడు చేస్తున్నారండి.
అవును.
ఆహ్, చాలా దారుణంగా పాడు చేస్తున్నారు. ఎంత పాడు చేస్తున్నారంటే ఈ భ్రష్టు పట్టిస్తున్నారు అనొచ్చండి. ఆహ్, నాదొక వీడియో ఉంది. నేను ప్లే చేస్తాను. ఇప్పుడు అది అనిల్ గారు కంప్లీట్ చేసుకుంటే.
నేనదే చెప్తున్నా, నేను అందరినీ అంటలేదు. ఇలా మణిపూర్ పేరు చెప్పి శవాల మీద పేలాలేరుకు తినే ఈ వెధవల్ని ముందు దేశం నుండి తన్ని తరివేయండి. అరే ముందు సలహాలు నువ్వు తర్వాత ఇద్దు కానీ నీ జీవితానికి స్త్రీని స్త్రీ అని కాకుండా స్త్రీ ఈ స్త్రీ మే స్త్రీ, స్త్రీ ఈ స్త్రీ మేస్త్రి, స్త్రీ ఈ స్త్రీ మేస్త్రి అని గబగబా అదే వరుసలో ఒక పదిసార్లు అనరా నీ జీవితంలో, తర్వాత మాట్లాడదు కానీ నాతోటి. హిందువుల్లో చైతన్యం వస్తుంటే పాపం కొయ్య గారికి నిద్ర కరువైనట్టుంది. అయ్యో పాపం, ప్రార్థనలు చేయండి రాత్రిపూట నిద్ర పట్టకపోతే మోకాళ్ళేసి. ఇంతకీ మిత్రులారా, పిష్టపేషణము అంటే అది ఒక జాతీయము. దాన్ని ఎటువంటి సందర్భంలో వాడతారంటే చెప్పిందే చెప్పడం, బోరు కొట్టించడం, చేసిందే చేయడం, బోరు కొట్టించడం, అంటే పిండి పిసకడం అనమాట. అట్లాగే ఈ agnana koti గారు పిష్టపేషణం వీడియోలన్నీ చేస్తూ ఉంటారు. అదనమాట సంగతి. తెలివి తక్కువ వెధవలందరికీ ఈ వైరస్ ఎక్కుతుందా? వైరస్ బాగా ఎక్కిన తర్వాత తెలివి తక్కువ వాళ్ళు అవుతారా? ప్రభువా, ఈ రాత్రి నా కల్లో కనిపించి చెప్పవా? మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.